BreakingNews అంతోంది. చికెన్ ప్రియులకు దుండగులు వరమిచ్చారు. పొలాల్లో 2000 నాటుకోళ్లను వదిలి వెళ్లారు. వాటి కోసం పొలాల్లో జనం పరుగులు తీశారు. దొరికిన కోళ్లను పట్టుకెళ్లారు. వాటిని సంచుల్లో వేసుకుని ఇంటికి పరుగులు పెట్టారు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి సిద్దిపేట జాతీయ రహదారి వద్ద ఈ ఘటన జరిగింది. జనం కోళ్లను తీసుకెళ్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ లో అందిస్తారు. ఎస్ ప్రశాంత్, మనం చూసుకోవచ్చు, ఇది ఒక చికెన్ ప్రియులకు దుండగులు వరమిచ్చినట్టుగా చూస్తున్నాం. ప్రత్యేకంగా అయితే వాళ్ళు కోళ్లను పట్టుకెళ్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. ఏం జరిగింది అసలు అక్కడ?
ఎస్సోని హన్మకొండ జిల్లాలో ఒక వింత ఘటన చోటు చేసుకుంది. ఒక ఊరంతా కూడా ఈ రోజు నాటుకోడి కూరతోటి ఆ పండుగ చేసుకుంటున్న వాతావరణం కనిపిస్తుంది. వివరాలు చూసినట్లయితే హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలానికి సంబంధించినటువంటి ఎల్కతుర్తి సిద్దిపేట జాతీయ రహదారి వెంట ఆ గుర్తు తెలియని వ్యక్తులు సుమారు 2000కు పైగా నాటుకోళ్లను రోడ్లపై వదిలేయడంతో నాటుకోళ్లతోటి అటు ప్రధాన రహదారి పైన ఆ వాహనదారులకు రాకపోకలకు తీవ్ర అంతరాయం కలగడంతో అటు గ్రామస్తులు కానీ ఇక్కడికి వచ్చిన వాహనదారులు కూడా ఆ పరిగెడుతున్నటువంటి నాటుకోళ్లను పట్టుకొని సంచులలో వేసుకొని మరియు చేతులలో ఆ గ్రామస్తులు అటు పత్తి చేనులలో రోడ్ల పైన కనిపించిన కోడ్నల్లా తీసుకొని ఇంటికి వెళ్తున్న ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ వీడియోలో అక్కడ స్థానికులు తీసి వైరల్ చేయడంతో ఒక్కసారిగా వైరల్ గా మారింది. అయితే ఈ రోజు ఎల్కతుర్తికి సంబంధించి ఎల్కతుర్తి గ్రామ ప్రజలంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు 2 నుంచి 3 సుమారుగా ఇంకా అందిన కాడికి సంచులలో కూడా అనేక మంది నాటుకోళ్లను తీసుకొని ఇంటికి పరుగులు పెట్టారు. అయితే ఈ నాటుకోళ్లు రోడ్లపై ఇంత స్థాయిలో ఎవరు వదిలిపెట్టారనే మాత్రం సమాచారం తెలియదు. కానీ స్థానికులు మరి ఎవరైనా వస్తే ఎలా అని మాత్రం ఇప్పటికే అటు నాటుకోళ్లను కోసుకొని కూర వండుకొని తింటున్న పరిస్థితి కూడా ఉందని చెప్పేసి అక్కడ స్థానికులు చెప్తున్న వీడియోలు ఒక్కసారిగా వైరల్ కావడంతో అయితే హన్మకొండలో ఒక సంచలనంగా మారింది. సోనీ, అయితే ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం iNews లో ఎక్స్క్లూజివ్ గా ఆ రోడ్ల పైన కోళ్లను పట్టుకొని వెళ్తూ కోడి మాకు దొరికిందంటూ కూడా చెప్పుకుంటూ మరి నాటుకోళ్లను ఇంటికి తీసుకెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంకా అటు పత్తి చేనులలో పొలాల్లో పంట పొలాలలో ఇంకా నాటుకోళ్లు తిరుగుతున్న పరిస్థితి. వాటి కోసము అటు ఎల్కతుర్తి సిద్దిపేట జాతీయ రహదారి పైన అనేక మంది వాహనదారులు అక్కడ గ్రామస్తులు ఇంకా నాటుకోళ్లను పట్టుకునేందుకైతే ఇంకా వేట కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది సోని అక్కడ.
Right, thanks for information Prashanth.